రేయ్, ఏమొస్తాను? తప్పుకో. ఈ ఏంది? తప్పుకో. కొంచెం ముందుకు పోయి ఆ ఈయన వాయిస్ తీసుకుంటాం.
తొమ్మిది జిల్లాల్లో మొదటి విడత స్టార్ట్ చేసాం ప్రజా రగ్ జోల్ యాత్ర. ఈ ప్రజా రగ్ జోల్ యాత్ర ప్రజల సమస్యల మీద, లంబాడి గిరిజనుల మీద చేస్తున్న దాడుల మీద, అన్ని ఎటువంటి సమస్యలున్నా దాని మీద పోరాటం చేస్తున్న ప్రజా రగ్ జోల్ యాత్రని స్టార్ట్ చేసిన ప్రేమ్చంద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర అధ్యక్షులు ఆంగోత్ రాంబాబు గారికి, అదేవిధంగా రవి రాథోడ్ గారికి, రైతు అధ్యక్షుడు ముఖ్య భద్రునాయక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు నాలుగో రోజు, ఈ మొదటి విడతలో నాలుగో రోజు స్టార్ట్ అయింది khammam జిల్లాలో. khammam జిల్లాలో గిరిజనులు అత్యధికంగా జనాభా ఉన్నారు. ఈ జన జన ఈ గిరిజనుల మీద చేస్తున్న దాడులు కావచ్చు, గిరిజనుల మీద రిజర్వేషన్ మీద కావచ్చు, అన్నిటి మీద ఒకే లక్ష్యంతో వెళ్తున్న ఈ సేవాలాల్ సేన లక్ష్యం అనేది ముందు భవిష్యత్తులో తెలంగాణ రాజ్యంలో తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాధికారం చేపట్టేంత వరకు ఈ సేవాలాల్ సేన పనిచేస్తూనే ఉంటది. మాకున్న హక్కులు కానీ, అంబేద్కర్ రాసిన హక్కులు, నిధులు, నియామకాలు, దాని మీద ఆలోచనతో దృష్టి పెట్టి ఈ ప్రభుత్వం చాలా ఆలోచనతో ముందుకు నడవాలని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సేవాలాల్ సేన ఈ ప్రజ ప్రజా రగ్ జోల్ యాత్ర గురించి వివరించడం జరుగుతుంది.